హాయ్ అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఒక మంచి హెల్దీ స్వీట్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. అదే అండి శంకర్పార. ఈరోజు మన వీడియోలో శంకర్పారాని మరింత హెల్దీగా అస్సలు చక్కెర యూజ్ చేయకుండా బెల్లంతో ఈ శంకర్పారాని అయితే తయారు చేస్తున్నానండి. ఆల్రెడీ మన ఛానల్లో మైదా పిండితో శంకర్పారాని ఎలా తయారు చేసుకోవాలో చూపించానండి. కావాలంటే ఆ లింక్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇచ్చేస్తాను. ఇప్పుడు ఈ శంకర్పారాని మరింత హెల్తీగా గోధుమ పిండితో బెల్లంతో ఎలా తయారు చేసుకోవాలో సింపుల్ వేలో ఈ శంకర్పారాని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా నేను ఒక బౌల్లోకి ఒక హాఫ్ కప్ వరకు బెల్లం తురుముని తీసుకున్నానండి. నేను ఇక్కడ బెల్లం పౌడర్ని తీసుకున్నాను. మీకు కావాలనుకుంటే బెల్లం తురుమునైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి ముప్పావు కప్ వరకు పాలను వేసుకోండి. మీరు ఈ పాలను ప్లేస్లో నీళ్ళైనా యూజ్ చేసుకోవచ్చు. నేను ఒక హాఫ్ కప్ వరకు పాలను వేసేసుకొని ఈ బెల్లం అంతా బాగా పాలల్లో మిక్స్ అయ్యేలాగా బాగా గరిటెతో మిక్స్ చేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఎలాంటి గడ్డలు లేకుండా ఇలాగా స్పూన్తో నలుపుకుంటూ బెల్లం లాంటి పార్టికల్స్ ఏమైనా ఉంటే మొత్తము మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మరొక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని రెండు కప్పుల వరకు గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నానండి. నెక్స్ట్ ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి. నెక్స్ట్ మనం చేసుకునే శంకర్పార అనేది మరింత క్రిస్పీగా రావడానికి నేను ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు బొంబాయి రవ్వను వేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ వరకు వేడి వేడిగా ఉన్న నూనెని కానీ నెయ్యిని కానీ వేసుకోండి. ఇలాగా నూనెని కానీ నెయ్యిని కానీ వేసుకొని చేసుకోవటం వల్ల బాగా గుల్లగుల్లగా అయితే వస్తాయి. నెక్స్ట్ ఫ్లేవర్ కోసం ఒక పావు టీ స్పూన్ వరకు ఎలాచీ పౌడర్ వేసేసుకొని వీటన్నిటిని మొత్తము చేత్తో ఇలాగా రబ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసేసుకోవాలండి. డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నిటిని ఇలాగా బాగా మిక్స్ చేసుకోవటం వల్ల నెయ్యి అంతా బాగా పిండికి పట్టించుకోవాలండి. మీకు ఇంకా పూర్తిగా అర్థం కావాలి అనుకుంటే కనుక ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఇలాగ ముద్దలాగా చేసుకోవాలండి. ఇలాగా మీకు ముద్దలాగా అవ్వకపోతే కనుక ఇంకొక వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకోండి. అన్నిటిని వేసేసుకొని ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి బెల్లం పౌడర్ కలుపుకొని పెట్టుకున్న పాలను కూడా ఇలాగా వడకట్టేసుకోవాలండి. ఇలా వడకట్టేసుకోవడం వల్ల ఏదైనా డస్ట్ పార్టికల్స్ కానీ లేకుంటే ఏదైనా బెల్లం గడ్డలు కానీ ఉన్నా ఇలాగా స్ట్రైనర్లో ఉండిపోతాయి. ఇప్పుడు ఈ బెల్లం గడ్డల్ని తీసేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒకసారి అంత బెల్లం పాలంతా పిండిలో బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. అలా మిక్స్ చేసేసుకోవడం వల్ల అంతా ఈవెన్గా కలిసిపోతుంది. ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మిగిలిపోయిన పాలని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిండి అనేది మరీ సాఫ్ట్గా కాదు, మరీ గట్టిగా కాదండి. చపాతీ ముద్ద కంటే కొంచెం సాఫ్ట్గా కలిపేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా సాఫ్ట్గా కలిపేసేసుకొని ఒక మూడు లేదా నాలుగు నిమిషాల వరకు చేత్తో నీట్ చేసుకోవాలి. అలా నీట్ చేసుకోవటం వల్ల మనం చేసుకునే శంకరపార అనేది మంచి క్రిస్పీగా అయితే వస్తాయండి. ఇలాగా కలిపేసేసుకొని టెక్స్చర్ అనేది ఈ విధంగా ఉండాలి.
ఈ విధంగా కలిపేసుకున్న పిండిని మూత పెట్టేసి ఒక పది లేదా పదిహేను నిమిషాల పాటు సెట్ అవనిద్దాము. నేను మళ్ళీ ఒక పదిహేను నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నానండి. చూడండి, పిండి అనేది కొంచెము గట్టిగా అయితే అవుతుంది. ఇలాగా గట్టిగా అయినప్పుడు మనము ఒక రెండు లేదా మూడు నిమిషాల వరకు మళ్ళీ నీట్ చేసుకుంటే కొంచెం సాఫ్ట్గా అవుతుందండి. ఇలాగా ఒక రెండు లేదా మూడు నిమిషాల వరకు బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు నీట్ చేసేసుకోవాలి చేత్తో. ఇప్పుడు పిండిని రెండు భాగాలుగా చేసేసుకోండి. ఇలాగా రెండు భాగాలుగా చేసేసుకొని ఒక పిండి ముద్దను తీసేసుకొని మరొక పిండి ముద్దని బౌల్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక చపాతీ ముద్దను తీసేసుకొని ఇలాగా ఫ్లోర్ మీద కానీ లేకుంటే మీ దగ్గర ఏదైనా చపాతీ చేసుకునే పీట కానీ ఉంటే దాని మీద ఇలాగా నిదానంగా రోల్ చేసేసుకోండి. ఇలాగా రోల్ చేసుకునేటప్పుడు మనము ఎలాంటి పౌడర్ని కానీ లేకుంటే ఆయిల్ని కానీ నెయ్యిని కానీ యూజ్ చేయాల్సిన పని లేదండి. ఇలాగా నిదానంగా రోల్ చేసుకున్నాక ఇప్పుడు ఈ విధంగా రోల్ చేసేసుకొని ఇలాగా ఫోల్డ్ చేసుకోండి ట్రయాంగిల్ షేప్లో. ఇలాగా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసుకొని మళ్ళా చపాతీ రుద్దుకున్నట్లు రుద్దుకోవటం వల్ల మనం చేసుకునే శంకరపారాలు అనేవి మంచిగా లేయర్స్ లేయర్స్గా క్రిస్పీగా అయితే వస్తాయండి. మరీ పల్చగా అయితే రుద్దేసుకోవద్దండి, మరీ మందంగా రుద్దేసుకోవద్దు. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇంత మందాన రుద్దేసుకుంటే సరిపోతుంది. మనం చేసుకునే శంకరపార అనేవి మంచిగా పొంగి మంచి క్రిస్పీగా గుల్లగుల్లగా అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు ఒక నైఫ్ని తీసుకొని స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలండి. మీరు నేనైతే వీడియో కోసం ఇలాగ కట్ చేసుకుంటున్నానండి. మీకు కావాలి అనుకుంటే ఇలాగైనా చేసుకొని స్క్వేర్ షేప్లో కానీ లేకుంటే డైమండ్ షేప్లో కానీ మీకు ఏ షేప్లో కావాలి అనుకుంటే ఆ షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఇలాగా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసేసుకొని మిగిలిపోయిన ఎక్స్ట్రా పిండిని పక్కన పెట్టేస్తున్నానండి. ఇప్పుడు ఇప్పుడు శంకర్పార షేప్ రావడానికి ఇలాగా అడ్డంగా నిలువుగా ఇలాగా చాక్తో కట్ చేసుకోవాలండి, చిన్న చిన్న పీసెస్గా. చూడండి, ఇలాగా చిన్న చిన్న స్క్వేర్స్ లాగా చేసేసుకొని అన్నిటినీ చూ చూడండి ఇలాగా ఇంత మందానం ఉంటే సరిపోతుంది. ఇలాగా అన్నిటినీ కట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసేయండి. మిగిలిపోయిన పిండి ముద్దను కూడా తీసుకొని నిదానంగా చపాతీలాగా రోల్ చేసేసుకొని మరలా ట్రయాంగిల్ షేప్లో రోల్ చేసుకొని ఆ తర్వాత మళ్ళీ చపాతీలాగా రోల్ చేసేసుకొని నైఫ్తో చిన్న చిన్న పీసెస్గా స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని అన్నిటినీ ఇలాగా రెడీ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇలాగా అన్నిటినీ రెడీ చేసుకున్నాక ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయినంత ముందుగానే నేను ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. ఆయిల్ అనేది మీడియం హీట్ చేసేసుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టి ఈ శంకరపారాని వేయించేసుకుంటే కనుక పైన కలర్ అనేది వచ్చేసి లోపల సాఫ్ట్గా అయితే ఉండిపోతాయండి. మంటని మీడియం హీట్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే వేయించేసుకోవాలి. చూడండి, ఇలాగా ఆయిల్ హీట్ అయిందో లేదో ఒక శంకరపారాని వేసి చెక్ చేయండి. అలాగా ఆయిల్లో వేసిగానే ఇలాగా బబుల్స్ అనేది వచ్చేస్తే కనుక మనకి ఆయిల్ అనేది రెడీగా ఉన్నట్లే అండి. ఆయిల్లో ఇప్పుడు నిదానంగా చేసుకొని పెట్టుకున్న శంకరపారాని కొంచెం కొంచెం ఆయిల్లో డ్రాప్ చేసుకుంటూ వేసిన వెంటనే ఒకసారి అలా కదిపించకుండా రెండు నిమిషాల తర్వాత గరిటెతో నిదానంగా అన్నిటినీ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలండి. మంటని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకుంటే కనుక పైన కలర్ అనేది వచ్చేస్తాయి, లోపలైతే సాఫ్ట్గానే ఉంటాయి. ఇలాగ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవటం వల్ల లోపల వరకు వేగి మనకి శంకరపార అనేది మంచి క్రిస్పీగా మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. చూడండి, ఇలాగా లైట్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ శంకరపారాని ఆయిల్లో నుంచి సపరేట్ చేసేసి ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి అయితే వేసేసుకోండి. అస్సలు ఆయిల్ అనేది పీల్చదండి. ఏదైనా కొంచెం ఆయిల్ ఉంటే కనుక ఆ టిష్యూ అనేది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇలానే మిగిలిపోయిన శంకరపారాన్ని కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్లో కొంచెం కొంచెం నిదానంగా వేసేసుకుంటూ అన్నిటినీ ఈవెన్గా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకొని రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. అంతే అండి, చాలా చాలా సింపుల్గా శంకరపార హెల్దీ వేలో గోధుమ పిండితో అండ్ బెల్లంతో వేసి శంకరపారాన్ని అయితే ఈజీగా చేసుకోవచ్చండి. అండ్ చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. పిల్లలకి ఎప్పుడైనా స్నాక్స్ బాక్స్లో పెట్టాలి అన్నా, లేకుంటే ఏదైనా స్నాక్స్ పెట్టాలి పిల్లలకి, లేకుంటే పెద్దవాళ్ళకైనా చాలా ఇష్టంగా తినేస్తారు. అండ్ మనము ఎప్పుడైనా ట్రిప్స్కి వెళ్ళినప్పుడు ఇలా చేసుకొని వెళ్ళినా కానీ చాలా టేస్టీగా ఉంటాయండి అండ్ చాలా ఎంజాయ్ చేసేస్తారు. మరి మీరు కూడా ఈసారి గోధుమ పిండితో ఇలాగా శంకరపారాని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ friends and family members share చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.